వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఎలా ఉన్నారండి నేనైతే బాగున్నాను ఈ రోజు వీడియోలో సమంత గారి నటించిన సినిమాలో హిట్ సినిమా ఏదో ఫ్లాప్ సినిమా ఏదో మాట్లాడుకుందాం సూపర్ హిట్ బృందావనం సూపర్ హిట్ దూకుడు బ్లాక్ బస్టర్ ఈగ సూపర్ హిట్ ఏటో మన మనసు హిట్ సీతమ్మ వాకిట్లో సినిమాల చెట్టు సూపర్ హిట్ జబర్దస్త్ ఫ్లాప్ అత్తారింటికి దారేది ఇండస్ట్రీ హిట్ వస్తావయ్య ఫ్లాప్ మనం సూపర్ హిట్ ఆటోనగర్ సూర్య ఫ్లాప్ అల్లుడి సీను యావరేజ్ సన్ ఆఫ్ సత్యుమూర్తి హిట్ రభస ఫ్లాప్ బ్రహ్మోత్సవం ఫ్లాప్ ఆ సూపర్ హిట్ జనతా గ్యారేజ్ బ్లాక్ బస్టర్ రంగస్థలం ఇండస్ట్రీ హిట్ రాజుగారి గది టూ యావరేజ్ మహానటి సూపర్ హిట్ యూటర్న్ హిట్ मजिली सुपर हिट ओ बेबी सुपर हिट जानू फ्लॉप, यशोदा हिट फ्लॉप, खुशी एवरेज మరి సమర్థ గారి నటించిన సినిమాలో మీకు ఇష్టమైన సినిమా ఏదో తప్పకుండా కామెంట్ చేయండి అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్తో మేము ముందు ఉంటాను వంటలు దెన్ టేక్ కేర్ బాయ్ బాయ్